Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన గార్డెన్లో ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు ఎంత మంచి హార్వెస్ట్ అంటే చాలా చక్కగా వచ్చాయి అన్నీ కూడా. ఇంకా ఈ హార్వెస్ట్లో సగమే చేశానని చెప్పాలి. ఇంకా మెంతికూర కోసేది ఉంది, కాకరకాయలు ఉన్నాయి, బట్ టైం ఇంతవరకు సరిపోయింది. ఇవి కోసాను. చిక్కుడుకాయలు చూడండి ఎంత బీభత్సంగా వచ్చినాయి అంటే రెండు కేజీలకు పైగా ఉంటాయి చిక్కుడుకాయలు అయితే. చిక్కుడుకాయలు, టమాటాలు, కొంచెం మెంతికూర, వంకాయలు అయితే చేశాను. ఇంకా కాకరకాయలు అవి మెంతికూర ఇంకా చాలా ఉంది చేసేది. అసలు మనం ఇచ్చిన పోషకాలకు రిజల్ట్ అయితే ఇలా ఉంది. ఈ బుట్ట నిండిపోయింది. ఇది రెండు కేజీల చిక్కుడుగా అయితే నిండిపోయింది. చాలా అంటే ఆర్గానిక్ పద్ధతిలో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది కర్రీ. ఇప్పుడైతే గార్డెన్లో గార్డెన్లో హార్వెస్ట్ ఎలా చేశాను అనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగా బంతి పువ్వులు వచ్చినాయో, చాలా బాగున్నాయి. నేను మీకు ప్రతి వీడియోలో కూడా చూపిస్తున్నాను కదా, బాగా అనిపిస్తుంది వీటి స్మెల్ అదంతా కూడా. అంటే నాకు బంతి పూలు అంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం, నా ఫేవరెట్ అనమాట అవి. వాటిని చూస్తూనే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ నేను నేనే వీడియోస్ షూట్ చేసుకుంటూ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చిక్కుడుకాయలు అయితే ఘోరంగా ఉన్నాయి. దాదాపు వన్ అవర్ పట్టింది చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేయడానికి. ఇప్పుడు ఇంకా వింటర్ కదా, మంచి ఎండలో చేశాను. బాగా చల్లగా ఉంది కదా ఇంట్లో, ఎండ టైంకి అట్లా చేస్తుంటే బాగా అనిపించింది. గుత్తులు గుత్తులుగా కోయటమేక ఎక్కడ చూడు గుత్తులుగా వచ్చినాయి. అందుకే పోషకాలు అనేది చాలా ఇంపార్టెంట్. పోషకాలు ఇచ్చినప్పుడే ఇంత చక్కటి హార్వెస్ట్ ఉంటుంది. అందుకే మీకు చెప్తూ ఉంటాను కదా, సింపుల్గా ఉండేవి మీ మొక్కలకి ఇచ్చి చూడండి. ఇలాంటి హార్వెస్ట్లు మీరు కూడా ఎన్నో తీసుకుంటారు. ఇంకా నేనైతే ఫుల్గా నేను హార్వెస్ట్ చేసైతే చూపించలేదు, జస్ట్ ఇంకేదో నేను అట్లా సెల్ఫ్గా తీస్తూ చూపించాను. కోస్తూనే ఉన్నాను ఇంకా నాన్ స్టాప్గా. నాకు చిక్కుడు మొక్కలు రెండు ఉంటాయి, ఒకటే ఇటు సైడ్ ఉంటుంది, ఒకటే అటు సైడ్ ఉంటుంది. ఎప్పుడైనా రెండు ఉండడం బెటరు. ఒక మొక్కకు ఒక్కసారి కోసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక మొక్కకి ఇంకొక రోజు కోయొచ్చు. ఆవపిండి కూడా చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఆవపిండి అంటే మస్టర్డ్ కేక్తో కూడా మంచి పోషకాలు చేసుకోవచ్చు. నేను చాలా వీడియోస్లో చెప్పాను, బట్ మళ్ళీ కూడా చెప్తాను అది నెక్స్ట్ వీడియోలో. ఆవాలతోని ఒక ఫర్టిలైజర్ అయితే చేసుకున్నాం అనుకో, మంచి క్రాప్ అనేది వస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది అది. ఇప్పుడైతే నేను నా మొక్కలకి ఏమేమి ఇస్తున్నాను ఇలా కాయడానికి అనేది మీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇచ్చే పోషకాలు మీకు ప్రతి వీడియో నేను పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఈజీగా మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది అడుగుతూనే ఉంటారు నన్ను. ఇక్కడ మెంతికూర కోద్దాం అనుకున్నాను, బట్ దానికి వాటర్ సరిగా లేక అది కోస్తుంటే అంటే మొత్తం వేర్లతో సహా తెగొస్తుంది. వాటర్ వేసిన తర్వాత చేయాలి.
అదే మా చిక్కుడు కాయట్లేదు, వంకాయ పూత రాలిపోతుంది అంటే ఇంకా కాకరకాయలు ఎక్కువ రావట్లేదని చాలామంది కామెంట్లు అడుగుతూ ఉంటారు. మీరు కూడా ఇలాంటి పోషకాలు ఇచ్చి చూడండి. పోషకాలు ఇవ్వకుండా ఏది రాదని చెప్తూనే ఉంటాను కదా నేను. ఇక్కడ చూసారు కదా, మీరే చూడొచ్చు ఎంత గుత్తులుగా ఉన్నాయో. ఇంక ఇప్పుడైతే మొత్తం నేను మొక్క పైన కాయలే చూపిస్తాను ఇక నుంచి, ఎందుకంటే మీకు తెలియదు కదా ఎలా కాసింది, ఇంత హార్వెస్ట్ ఎట్లా తీసుకున్నాను అనేది. ఇది కనుపు చిక్కుడు, దీని దగ్గర ఆకులు ఉండవు ఏముండవు, జస్ట్ కనుపు దగ్గరే చూడండి పూత వచ్చి ఇలా గుత్తులుగా కాయలు వస్తూ ఉంటాయి. ఈ కనుపు చిక్కుడు మూడే సీడ్స్ ఉంటాయి. చాలా అంటే సీడ్స్ ఎక్కువ లావుగా ఉండి, చిక్కుడు అంటే సీడ్స్ ఎక్కువనే ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో. ఇలాగే అన్ని చోట్ల కూడా ప్రతి కనుపులో ఇలాగే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇంకెక్కువ మంచిగా కనపడుతున్నాయి ఆకులు లేకుండా ఉండ ఉండి. ఇక్కడేమో ఆకులు ఉండేసరికి సరిగా కనపడట్లేదు, అందుకే అక్కడ ఎక్కువ చూపించాను. అసలు నాకు కోయటానికే చాలా గోరు నొప్పిగా అనిపించింది తెలుసా. వీటిని ఏమో సీజర్తో కోయలేము, చేతితోనే తీ కోయాలి కాబట్టి చేయి కూడా కొంచెం పెయిన్ అనిపించింది అంత కోసాను కాబట్టి. ఇక్కడ చూడండి ఎంత సీడ్స్ వచ్చి బాగా రెడీ అయిపోయినాయి. ఒకవేళ మనం ఒక ఒక టూ డేస్ అట్లా కోయకుండా ఉన్నాం అనుకో, ఆ సీడ్స్ వెం ఎండిపోతూనే ఉంటాయి వెంటనే. అందుకని చెప్పేసి కొంచెం చూసుకొని వెంట వెంటనే హార్వెస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంత కష్టపడి క్రాప్ తీసుకొని అవి ఎండిపోయి సీడ్స్ ఎన్నని చేసుకుంటావు అసలు. నేనైతే ఈ ఇయర్ అయితే సీడ్స్ తీసి పెట్టకుండా కూడా ఆ మొక్క పైన కాయ ఎండిపోయి ఆ వాటిలలో పడి అవి మొలిసి అవి మొలకెత్తినవి ఎక్కువ ఉన్నాయి. ఇవి ఎటు పోవండి, చెట్టు మీద ఎన్నో సీడ్స్ ఉంటాయి, మనం అట్లా వదిలేసినా కూడా అట్లా మొలకెత్తుతూనే ఉంటాయి. ఇది నాకు బాగా నచ్చింది. ఇది నేను మా ఊరు నుంచి తెచ్చాను. ఆ పూత కూడా చాలా ఎక్కువగా వస్తుంది. పూతకి పూత రాలిపోతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. పూత రాలిపోకుండా ఉండాలంటే ఎక్కువ వాటరు తడి ఎక్కువ వేసినా కూడా పూత రాలిపోతుంది. మళ్ళీ పూత రాలిపోకుండా ఉండాలంటే ఎక్కువగా బెల్లం వాటర్ ఇచ్చి చూడండి. బియ్యం కడిగిన వాటర్లో కానీ లేదంటే నార్మల్ వాటర్లో కూడా బెల్లం నానేసి మీ మొక్కలకి ఇచ్చి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది అది కూడా. లేదంటే శనగపిండి బెల్లం కలిపి నానేసి ఆ వాటర్ని ఇవ్వండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది మొక్కలకు ఏదైనా సరే. ఇక్కడ కూడా చూడండి ఎంత గుత్తులుగా వచ్చినాయో. ఇట్లా గుత్తులుగా ఉన్నప్పుడైతే హ్యాపీగా లాగేస్తూ ఉంటాను. అసలు చూడడానికి రెండు కన్నుల పండగ అనిపించింది చిక్కుడుకాయ హార్వెస్ట్ మాత్రం.
ఏదైనా సరే ఇలాంటి హార్వెస్ట్లు పువ్వులైనా కాయలైనా పోషకాల తర్వాత ఇలా ఉంటుంది. ఈ సంవత్సరం అయితే కాకరకాయలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి గార్డెన్లో. కాకరకాయలు ఇటు చిక్కుడు వంకాయలు కూడా ఫుల్ వస్తున్నాయి. కొంచెం తక్కువ అంటే ఇక టమాటాలే కొంచెం తక్కువ ఉన్నాయి గార్డెన్లో, మొక్కలే లేవు అసలు. మిగతావన్నీ ఓకే. తోటకూర, పాలకూర, మెంతికూర అయితే ఓకే ఓకే అన్నట్టుగానే వస్తున్నాయి. ఇంకా పాలకూర వేసుకోవాలి. ఇప్పుడు ఈ సీజన్లో ఆకుకూరలు కూడా వేసేయండి, చక్కగా వస్తాయి. ఇంక ఈ సీజన్లో పడిపోతున్న సమస్య ఉండదు. మెంతికూర కానీ, పాలకూర కానీ, తోటకూర కానీ, కొత్తిమీర కానీ, ఏ ఆకుకూర ఏ ఆకుకూర అయినా మంచిగా ఏప్రిల్ వరకు చక్కగా పెంచుకోవచ్చు. ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఎండాకాలం అంటే కొంచెం సరిగా రాదు కాబట్టి. చూడండి, కనుపు చిక్కుడు కాబట్టి ఎక్కడ చూడు కనుపు దగ్గరే గుత్తులుగా వేలాడుతుంది. చూసారు కదా, మీ గార్డెన్లో కూడా ఇలాంటి హార్వెస్ట్ రావాలంటే తప్పకుండా మన గార్డెన్లో ఉన్న పోషకాలు చూసి ఇవ్వండి. నేను అసలు హార్వెస్ట్ చేయడానికి ఒక బుట్ట తీసుకురాకుండా నార్మల్గా వేరే పని మీద నేను పైకి వెళ్ళాను. చూస్తుంటే మొత్తం చిక్కుడుగాయే రెడీ అయిపోయింది. అలాగే వంకాయలు కూడా ఫుల్ రెడీ అయిపోయి ఉన్నాయి. ఇంకా కొయ్యకుండా ఉంటే ఇక అవి ఎక్కువగా ముదిరిపోతాయని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న బౌల్లోనే కోసాను. మళ్ళీ కిందికి వెళ్ళి పైకి రావడం ఎందుకని చెప్పేసి ఇక టమాటాలు కూడా కోస్తున్నాను. ఒక్కటే మొక్క దేశీ టమాటా ఉంది, ఇంకా దాందే కో హార్వెస్ట్ చేస్తున్నా. అయితే ఈ మధ్య కొన్ని ర్యాండమ్గా మడి మొలకెత్తినాయి, అవి కూడా పూత దశలో ఉన్నాయి. నేను మీకు మరొక వీడియోలో చూపిస్తాను. ఇంకా టమాటా అయితే వేయట్లేదు. ఈ చెర్రీ టమాటా అయితే అసలు ఎంత తీసేసినా వాటికి అవే జర్మినేట్ అవుతున్నాయి. ఇదేమో దేశీ టమాటా, ఇది చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఈ హార్వెస్ట్లో కాకరకాయ చూపించట్లేదు, నెక్స్ట్ హార్వెస్ట్లో కాకరకాయ చూపిస్తాను. కాకరకాయ అయితే నేనైతే ఒక్కసారి కూడా కొనలేదు తెలుసా కాకరకాయ అయితే ఈ ఈ సంవత్సరం అంతా కూడా. మన గార్డెన్లో కాకరకాయ మాత్రం చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు చిక్కుడుగా అయిపోయింది, టమాటా అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే వంకాయ, వంకాయలు కూడా బాగానే వచ్చినాయి. ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి, ఇంకా ఒక మొక్కే కోసాను. ఆల్రెడీ కొన్ని పిందెలు కూడా ఉన్నాయి, అవి కూడా వదిలేసాను. వంకాయకైతే ఏమి ఇబ్బంది లేదు, చాలా వస్తున్నాయి. ఇంకా తినడానికి మాకే కొంచెం ఎప్పుడు తినాలంటే కొంచెం కష్టంగానే ఉంది. గుత్తి వంకాయ అయితే చాలా ఇష్టం నాకు ఈ వంకాయ కంటే. ఇంతకుముందు బ్లాక్ గుత్తి వంకాయ ఉండేది గార్డెన్లో, అది పోయింది. ఈసారి అదే వేసుకోవాలి. చిక్కుడు, టమాటా, వంకాయ, ఇప్పుడు కొంచెం మెంతికూర కూడా కోస్తాను. ఆల్రెడీ రెండు చోట్ల వేసుకున్నాను మెంతికూర. ఇటువైపు కొంచెం నారుగా వేసాను, ఇటువైపు ఏమో రెడీ అయి ఉంది ఆల్రెడీ. ఒక మొక్క ప్లేస్లో ఖాళీగా ఉంటే అక్కడ వేసాను కొంచెం.
మెంతికూర ఎక్కడ ప్లేసు, ఏ మొక్క మధ్యలో ప్లేస్ ఉంటే అక్కడ వేసుకుంటే బెటరు. ఇక్కడ కొంచెం ఎంత బాగా వచ్చింది చూడండి. ఇదేమో రెడీ అయి ఉంది. ఇదేమో కో కోద్దామని కొంచెం కోసాను కానీ రావట్లేదు. అది ఏంటంటే వాటర్ తక్కువగా ఉండి అది వేర్లోకి తెగిపోతుంది. కొంచెం వాటర్ వేసి ఒక వన్ అవర్ పక్కకు నానిన తర్వాత కోద్దామని ఇంకా అది వదిలేసాను. ఇంకా కోయలేదు, మరొక రోజు కోస్తాను. ఇంకా అది కూడా కోసుంటే చాలా బాగా కనిపించేది. అంటే చాలా ఒక పెద్ద రెండు కట్టలు అయితే వస్తాయి మెంతికూర అయితే. మెంతికూర అయితే చాలా ఈజీగా పెరుగుతుంది, అసలు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కసారి వేసుకున్నామంటే జస్ట్ వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇంకా మెంతికూర కొంచెం, ఇక్కడ వంకాయలు, అలాగే చిక్కుడుకాయలు ఇంకా కోసుకొని కిందికి వచ్చేసాను. మీకు చూపిస్తున్నాను కదా ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా చూడొచ్చు ఇక్కడ. ఈ హార్వెస్ట్ అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి, చెక్ చేయండి. మీకు కూడా మన గార్డెన్లో చాలా ఇన్ఫర్మేటివ్ విషయాలే ఉంటాయి, తప్పకుండా మీకు చాలా యూజ్ అవుతాయి. పూల గురించి కానీ, లేదంటే ఏమైనా వెజిటేబుల్స్ మొక్కల గురించి కానీ ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. నా వీడియోలో కూడా మంచి కంటెంట్ అయితే మీకు ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా అనిపించిందో. దాదాపు రెండు కేజీల చిక్కుడుగా అయితే హార్వెస్ట్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఈ సీజన్లో కూడా నేను చిక్కుడుగా ఎప్పుడు కొనలేదు, గార్డెన్లోనే ఎప్పుడు దాదాపు దివా దీపావళి అప్పటి నుంచి కాస్తుంది మొక్క అయితే. ఎన్నో హార్వెస్ట్లు తీసుకున్నాను, కానీ ఎక్కువ హార్వెస్ట్లు ఉన్నప్పుడే నేను చూపిస్తాను. ఇంత ఎక్కువగా హార్వెస్ట్ చేస్తాను కదా, అప్పుడే మీకు చూపిస్తాను. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు కోస్తానని. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.